నేను హ్మ్.
ప్రాక్టికల్గా అట్లా ఏముండదు, కొడుకుల కిందనే ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళ కొడుకుల్ని ముందుగా జాగ్రత్తగా పాలిటిక్స్లో ఆ విధంగా దూర్చారు తండ్రులు.
హ్మ్. ఓకే.
కొంత ఎక్స్పీరియన్స్ వాళ్ళిద్దరు. కిట్టుకైతే అట్లాంటి ఎక్స్పీరియన్స్ ఏమి ఇవ్వలేదు.
ఆ! ఆయన మాత్రం నియోజకవర్గం తిరుగుతున్నాడంట.
పార్టీగా తిరుగుతున్నారు, తిరగడం అందరూ తిరుగుతున్నారు.
అదే నాని గారే చెప్పారు ఓపెన్‌గా. ఎప్పటినుంచో తిరుగుతున్నాడు, ప్రజల మధ్యలో ఉన్నాడు.
ఇప్పుడు భార్యలు తిరుగుతారు, కొడుకులు తిరుగుతారు, అది వేరు కదా.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు రాజశేఖర రెడ్డి తరపున జగన్మోహన్ రెడ్డి తిరిగేవాడు కదా, అది కౌంట్లోకి రాలేదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కౌంట్ అనేటువంటిది డైరెక్ట్ ఉంటుంది పార్టీ పరంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకటేంటంటే తను వారసుడిగానే వచ్చాడు కదా తండ్రి కొడుకు కిందన ఆ కాంగ్రెస్ పార్టీలోకి, ఆ విధంగానే వీళ్ళని కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండొచ్చు.
అవును. హ్మ్. హ్మ్. దీన్ని బట్టి కుటుంబ రాజకీయాల మీద జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశ్యం ఏమనుకోవచ్చు?
కుటుంబంలో నుంచి ఒకళ్ళనైతే ఎంటర్టైన్ చేస్తున్నాడు అతను.
హ్మ్.
ఇప్పుడు తన కుటుంబంలో
కంప్లీట్‌గా కుటుంబ రాజకీయాలను ప్రోత్సహిస్తున్నారు jagan గారు అనుకోవడానికి లేదా?
అట్లయితే కనుక తన చెల్లెలు వీళ్ళందరినీ కూడా ప్రోత్సహించాలి కదా, లేదు కదా.
హ్మ్. అంటే అదే అదే ఆయన ఏం ట్విస్ట్ ఇవ్వబోతారని.
ఒక కుటుంబం నుంచి ఒకళ్ళని తీసుకొచ్చుకుంటున్నారు అంతే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొన్ని కొన్ని కుటుంబాలు అట్లాగనే అనడానికి కూడా లేదు. ఇప్పుడు ఎలక్షన్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి ఇద్దరి నుంచి నడపట్లేదా బేసిక్గా.
హ్మ్. ఇద్దరు ఉన్నారు ఉన్నారు కదా మరి.
ఇప్పుడు అవి చూసినా షర్మిలకు కోపం వచ్చి ఉంటుంది, నాకెందుకు ఇవ్వట్లేదు వాళ్ళందరికీ ఇచ్చినప్పుడు అన్నటువంటిది.
హ్మ్. మేబీ. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ టైప్లో కోపం వచ్చి కూడా ఉండొచ్చు.
అంటే కొన్ని చోట్ల అవసరం ఏమన్నా అవకాశంగా మారుతుందేమో వాళ్ళకి. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అవసరం వల్లే ఇస్తున్నారా అని.
అంటే jagan
గెలవలేం లేకపోతే ఈ స్థానాల్లో.
ఇప్పుడు jagan కాన్సెప్ట్ అంతా ఫేసులు మార్చడం మీద ఆధారపడి ఉంది.
హ్మ్.
ఎందుకంటే తన సర్వేలన్నిట్లలో కూడా కనబడుతోంది, jaganని సీఎంగా చూడాలనుకుంటున్న వాళ్ళు యాభై ఐదు నుండి అరవై శాతం మంది, chandrababuని సీఎంగా చూడాలనుకుంటున్నటువంటి వాళ్ళు ముప్పై నుండి ముప్పై ఐదు శాతం మంది, పవన్ కళ్యాణ్ సీఎంగా చూడాలనుకుంటున్న వాళ్ళు పది నుండి పదిహేను శాతం మంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది వాళ్ళకు ఉన్నటువంటి సర్వేల లెక్కల్లో కనబడుతున్నటువంటి అంశం.
హ్మ్.
ఈ ఇందులో యాభై శాతానికి పైగా అయితే jaganని సీఎంగా కోరుకుంటున్నారు.
హ్మ్.
కానీ పథకాలన్నీ డైరెక్ట్గా ప్రభుత్వం ఇచ్చేయడం వలన సంక్షేమ పథకాలన్నీ కూడా అసలు లోకల్గా కౌన్సిలర్కో, కార్పొరేటర్కో, వార్డు మెంబర్కో, మేయర్కో ఎవరికి సంబంధం లేకపోవడం, ఎమ్మెల్యేలు ఎంపీలకు ఎవరికి సంబంధం.
హ్మ్.